అంటే మిమ్మల్ని రేవంత్ రెడ్డి కోటీశ్వరాలు చేద్దామని చూస్తున్నాడు కానీ
అబ్బో ఆయన సూరత్ దేఖో మూహ్ మే తూకో అన్నట్టుంది ఆయనది. అరేవా ఆయన అంట మమ్మల్ని చేసి పెడతాడు. ఆయన ఇస్తారు.
పింఛన్ ఇస్తలేరా?
ఎవడు పింఛన్ ఇస్తున్నా? ఇక్కడ గిరాకీలే, 5 సంచుల పూలు అమ్ముతున్నాం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా గిరాకీ లేదు మార్కెట్లో. ఎరికేనా?
ఎట్లుంది రేవంత్ రెడ్డి వచ్చినాక?
ఓ మంచిగా ఉంది, బంగారం తింటున్నాం ఆయన వచ్చిన కాడికి. ఇంకా ఇస్తుండు.
తులం బంగారాలు ఇస్తుండా?
ఆయనదేనా పట్టు చీర కట్టుకున్నది?
మా ఏంటి 2500 కూడా ఇస్తానేగా?
ఇస్తుండు. ఆయన పుణ్యాన్ని బతుకు బట్ట కడుతున్నాము. 2500 ఇస్తుండంట వాడు.
మళ్ళా
ఇంకా ఆయన కేసీఆర్ అని ఉన్నప్పుడైనా మంచిగా ఉండు. ఒకనాడికి 8 ఏళ్ళ పిల్లల్ని ఖరాబ్ చేసి చంపుతున్నారు ఈ కాలంలో. ఆయన వచ్చిన కానీ ఎన్ని కేసులు అవుతున్నాయి? కేసీఆర్ ఉన్నప్పుడు ఒక్క కేసు అన్న అయిందా ఇట్లా? ఆయన వచ్చి బంగారం చేసి పెట్టిండు మాకు.
అంటే
ఆయనని ఎవరు తెచ్చిరా? మేము ఇక్కడ తేలే ఆయనని, ఊరు తెచ్చిర్రు ఆయనని.
అంటే మళ్ళీ మహిళలు ఓట్లయితే గెలుస్తా అంటాడు, మీరు ఓట్లేసే పరిస్థితి ఉందా?
వేస్తాం. ఆయనకు బొట్టు పెట్టి మంచిగా కాటిక పెట్టి కళ్ళకు సుర్మ పెట్టి వేస్తాం ఆయనని.
అంతేనా? ఎట్లా ఫ్రీ బస్ ఎట్లున్నది?
ఓ రోజు 4 సార్లు ఎక్కువ 4 సార్లు దిగుడు. ఇట్లకు గిన్నె నా ఇల్లు. నేనేడ బస్సు ఎక్కువ పోతే నేనేడ దిగొస్తి. ఒక సమ్మక్క తీర్థం పోయేటప్పుడు ఒక్క రోజు ఎక్కిన, మళ్ళీ ఇది వరకు తీర్థం మీద జాతర లేదు.